చేసిన పనులే కారణం. 3 సంవత్సరాలు ఎందుకన్నానంటే 2 సంవత్సరాలు కరోనా, 2 సంవత్సరాల కరోనాలో రాష్ట్ర ప్రభుత్వాలు దివాలా తీసి రెవెన్యూ లోటు విపరీతంగా జరిగి వచ్చిన ఆయన చెప్పిన సంక్షేమ పథకాలు ఎక్కడా కూడా ఆపలేదు, పరిపాలన ఎక్కడా కుంటుపడలేదు. కొన్ని రాష్ట్రాల్లో ఉదాహరణకి కేరళ కానించి కొన్ని రాష్ట్రాల్లో చూస్తే ఇచ్చే జీతాల్లో పర్సంటేజ్ తగ్గించింది చాలా రాష్ట్రాలు ఉన్నాయి కరోనా పీరియడ్లో. ఈ మన రాష్ట్రం ముఖ్యమంత్రి జీతాలు ఒకరోజు వెనక ముందైతే ఫుల్ జీతం ఇచ్చాడు కానీ కట్ చేయలే. అది కాకుండా సంక్షేమ పథకాలు ఎత్తుకుంటే వైఎస్ఆర్ పెన్షన్ పథకం గతంలో 39 లక్షల మందికి 400 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 66,49,000 మందికి 19,034,000 మందికి 1968 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఆ యొక్క లబ్ధిదారులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటారా, మరొకరు కావాలనుకుంటారా అనేది మేధావులు జగన్మోహన్ రెడ్డిని విమర్శించే వ్యక్తులు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోమని చెప్తున్నారు. విద్యార్థులు ప్రతి ఒక్కరూ చదువుకుంటే ఆ కుటుంబం బాగుంటుంది. ఆ యొక్క విద్యార్థి ఒక ఉత్తీర్ణమైన స్థాయికి పోతే ఆ ఊరు బాగుంటుంది యొక్క సంకల్పంతో 3 సంవత్సరాల్లో ఆ యొక్క నాడు నేడు స్కూల్స్ అభివృద్ధి ఒకసారి ఈ విమర్శించే వ్యక్తుల్ని పోయి చూడమని చెప్తారు. ప్రతి ఒక్క విద్యార్థికి కార్పొరేట్ స్కూల్తో సమానం ఫెసిలిటీస్ ఇచ్చేదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం తరఫున A class dress code, boot, bag, books ఇచ్చేదే కాకుండా mid day meals, star hotel meals, ఆ స్థాయికి తగ్గించే మిల్స్ పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అమ్మఒడికి పిల్లకాయలు స్కూలుకు పంపిస్తే ఆ యొక్క నిరుపేద కుటుంబం ఫైనాన్స్గా ఏదైనా ఇబ్బంది పడుతుందేమో అని ఆలోచించి అమ్మఒడికి 15,000 రూపాయలు అమ్మ ఖాతాకి వేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ప్రజలు ముఖ్యమంత్రి కోరుకుంటారా లేక మరొకరిని కోరుకుంటారా అని ఆలోచించమని మేధావులు ప్రజలు కోరుతున్నారు.
ఎప్పుడూ లేని విధంగా 12 పాఠశాలని ఆధునీకరించిన వ్యక్తి, దాదాపు 3700 కోట్ల రూపాయల విద్యా వ్యవస్థకి ఖర్చు పెట్టిన వ్యక్తి, ఈ విద్యా వ్యవస్థలో మెరుగైన ఫలితాలు చూసిన SC, ST, BC, economical backward విద్యార్థిని విద్యార్థుల్ని వాళ్ళ యొక్క పనితీరును బట్టి అమెరికాకు పంపించి 380 మందిని చదివిస్తున్న ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది, అవునా కాదా? మీరందరూ ఒకసారి ఆలోచించండి. ఇటువంటి ఆలోచన విధానంతో పరిపాలన చేసిన ఏ ముఖ్యమంత్రి అయినా ఉన్నారు అంటే ఒక పేరు చెప్పేదానికి ధైర్యం ఎవరికైనా ఉందా చెప్పాలి. అటువంటి వ్యక్తిని మళ్ళా తిరిగి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముఖ్యమంత్రి కావాలనుకుంటారా, మరొక వ్యక్తిని కావాలనుకుంటారా? సహాయం చేస్తే మర్చిపోని జనం ఆంధ్రప్రదేశ్ జనం. కేవలం రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి రెండే రెండు పథకాలు ఇస్తే ఈరోజు కూడా హక్కులు పెట్టుకుని రాజశేఖర రెడ్డి గారిని చూస్తుంది జనం, ఆంధ్రప్రదేశ్ జనం. తెలంగాణ, ఆంధ్ర కూడా జనం కూడా రాజశేఖర రెడ్డి చూస్తుంది. ఈరోజు అటువంటి పథకాలు దాదాపు ఒక 10-15 పథకాలు ఇచ్చి నిరంతరం వాళ్ళ యొక్క ఆలోచనని ఏ విధంగా చేయాలా, ప్రజలకు ఏది చేయాలా అని నిరంతరం ఆలోచించే వ్యక్తిని ముఖ్యమంత్రి కావాలంటారా వద్దంటారా? ఇటువంటి ముఖ్యమంత్రిని ఈ లబ్ధిదారులు కావచ్చు, ఈ యొక్క చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, వదులుకుంటారా అనుకుంటున్నారా మీరు? మేము అడుగుతున్నాం, ఈ ముఖ్యమంత్రి వద్దు, ఇంకొకరు కావాలి అంటే గతంలో మీరు చేసిన పనులు ఏమైనా ఉంటే ప్రజలకు చెప్పండి. మీ ప్రజలను మేము ఇది చేశాం, గుర్తుందా మీకు లేదా అని ఒక పథకం చెప్పేది కానీ, ఒక సహాయం చేసింది కానీ మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? ఉంటే పత్రికాముఖంగా ప్రజలకు తెలియజేయండి. మేము వస్తే ఇది మళ్ళీ ఇది చేస్తాం. ఈరోజు ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు ప్రజల దగ్గర పోయి ఓటు అడిగే ధైర్యం దొమ్మ మా పార్టీకే ఉంది. మేమే అడగగలం, మీకు ఈ పని చేశాం, రాబోయే రోజులు ఇంకొక పని చేస్తాం, మాకు ఓటేయండి అమ్మా అని అడిగే ధైర్యం మాకు తప్ప ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క పార్టీకి లేదు, రాదు. అట్టడుగురా ఏ రోజు ఆ కూలి చేసుకుని ఆ రోజు కూలితో బతికే జనం మన ఆంధ్రప్రదేశ్లో 50% నుంచి 60% ఉన్నారు. వారికి ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళు అప్పు చేసి అప్పులు పాలయ్యి ఆ కుటుంబాలు ఎంతోమంది కట్టలేక వేలం వేసుకొని కోర్టులు తిరిగిన పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. అటువంటి ఏ కుటుంబం కూడా ఆరోగ్యం కోసం అప్పు చేయకూడదు నా పాలనలో.
అని ఆరోగ్యాన్ని సమూలంగా మార్చిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అవునంటారా కాదంటారా? ఆయన విమర్శించే వాళ్ళని కూడా ఆత్మ విమర్శ చేసుకోము. గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఆరోగ్య పథకాన్ని ఇంత సమూలంగా మార్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా? 3 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య వ్యవస్థని సమూలంగా మార్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాదంటారా అవునంటారా? ఆరోగ్యశ్రీ పథకంలో ఎన్నో జబ్బులు పెట్టిన వ్యక్తి, స్థాపించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు అయితే, ఆయన తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఆ యొక్క డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేసేదానికి పాపం పేదలకు హాని చేసేదానికి ఆలోచన లేక ఆ జబ్బుల్లో కోతలు పెట్టి ఆఖరాకి హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్కి పోతే కూడా ఎంట్రీ ఫీజు పెట్టిన ఘన చరిత్రగా నాయకులు ఉన్నారు. ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేపట్టిన రోజు నుంచి ఆరోగ్యశ్రీ అనే దాని మీద, ఆరోగ్యం, వైద్యం మీద, విద్య మీద ఎంత సమూల మార్పులు చేస్తూ వచ్చారో పేద వర్గాలకి 70 నుంచి 80% ఉన్న వర్గాలకి అందరికి కూడా తెలుసు. ఆ వర్గాలలో కులాలకి మతాలకి అతీతంగా ఆరోగ్యశ్రీలో అన్ని యొక్క జబ్బులు చేసేది కాకుండా మొత్తం గుండె ఆపరేషన్, లివర్ మార్చేదానికి చోటు అన్ని మొగ్గుతో పుట్టుకతో మోగ అన్నీ కాకుండా ఆ యొక్క కుటుంబానికి భరోసా కల్పించేదానికి రాష్ట్రమే కాదు దేశమే కాదు ఎక్కడా లేని విధంగా 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు అందించిన ఘన చరిత్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అవునంటారా కాదంటారా? ఇంత చేసిన వ్యక్తిని మళ్ళా ముఖ్యమంత్రి కోరుకుంటారా ఈ యొక్క ఈ పీపుల్స్, ఈ ప్రజలు? ఇంకెవరినైనా కోరుకుంటారా? ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. మీ ద్వారా ప్రజలను అడుగుతున్నా, మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి విమర్శించే వ్యక్తులను అడుగుతున్నా, ఆయన వచ్చింది 3 సంవత్సరాలు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రికి ఇంత ఆలోచన వచ్చి ఇంత సమూలమైన మార్పులు చేసినా ఆ వ్యక్తిని విమర్శించేదానికి ఆలోచన రావాలి కదా. గతంలో మీకు ఎందుకు ఈ ఆలోచన రాలేదు? గతంలో ఏ ముఖ్యమంత్రికైనా ఇటువంటి ఆలోచన వచ్చింది? ఆ పేద ప్రజల కోసం ఇన్ని మెరుగైన సేవలు అందించాలా, వాళ్ళకి విద్య అందించాలా, వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలా, వాళ్ళ యొక్క పిల్లకాయలు బళ్ళు పంపుతున్నారు కాబట్టి వాళ్ళ యొక్క ఈ కుటుంబం జరిగేదానికి 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వాలా? ఇవన్నీ మీకు ఎందుకు రాలేదు? ఎన్ని వచ్చి ఇంత సహాయం చేసినా ఈ ప్రజలు ఎందుకు మళ్ళా తిరిగి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటారు? ఖచ్చితంగా అనుకుంటారు. ఖచ్చితంగా మళ్ళా ముఖ్యమంత్రి ఆయనే కావాలి. ఏం కావాలన్నా ఆయన ఉంటేనే మనకు జరుగుతుంది అని ఒక నమ్మకం, విశ్వాసం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది.
అదేవిధంగా ఈ ఉద్దానం అనే ఊరు ఆంధ్రప్రదేశ్ పుట్టినరోజు నుంచి, ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి ఎవరో నాకు తెలియదు కానీ, కొంతమంది పెద్ద ముఖ్యమంత్రులు మాత్రం తెలుసు. మరి చెన్నారెడ్డి గారు, కాసు బ్రహ్మానందరెడ్డి గారు, అంజయ్య గారు, ఎన్టీ రామారావు గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, ఇంకా వీళ్ళందరూ తెలుసు. రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఉన్నప్పుడు కూడా ఈ ఉద్దానం అనే ఊరు ఆంధ్రప్రదేశ్ మ్యాప్లోనే ఉంది. వీళ్ళందరూ ఉన్నప్పుడు కూడా ఈ ఉద్దానం అనే ఊరు ఆంధ్రప్రదేశ్ మ్యాప్లోనే ఉంది. ఈ ఉద్దానం అనే ఊరు ఒకటి ఉంది. ఆ ఊర్లో ఆ నీళ్లు తాగితే కంప్లీట్ లంగు పాడైపోతుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి అరాపరా ప్రభుత్వం సహాయం చేయటం తప్పున ఈ ఎందుకు జరుగుతుందని అన్వేషణ చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా? ఆ ఉద్దానాన్ని సందర్శించిన పాదయాత్రలో చూసినప్పుడు ఎక్కడ దీనికి లోపం జరుగుతుంది, ఈ మూడు జిల్లాల్లో ఈ యొక్క లోపానికి గల కారణం ఏంది అన్వేషించి మీకు శాశ్వత పరిష్కారం ఇస్తాను అని చెప్పి ముఖ్యమంత్రిగానే ఉండంగానే 3 సంవత్సరాల్లో, 2 సంవత్సరాల కరోనా, 3 సంవత్సరాల్లో ఆ ఉద్దానం విలేజ్, పలాస, శ్రీకాకుళం 3 జిల్లాలకి దాదాపు ఆ ఊరికి ఎక్కడో వచ్చే వాటర్లో ప్రాబ్లం, అది దాదాపు 700 కిలోమీటర్ల దూరంలో ఉన్న చెరువులో నుంచి కొండ మీదకి 20 అడుగులు ఎత్తి కింద దాకా పంప్లైన్ శుద్ధి చేసిన వాటరు స్టోరేజ్ చేసి ఆ 3 జిల్లాలకు సప్లై చేసిన ఘన చరిత్ర ఉన్న ముఖ్యమంత్రి. ఇంత పని చేసిన ముఖ్యమంత్రిని ప్రజలు ఆదరిస్తారా లేక చూసి చూడనట్టు పోయిన ముఖ్యమంత్రిని ఆదరిస్తారా అనేది ఒక్కసారి మీ ద్వారా ప్రజలను ఆలోచించమని కోరుకుంటున్నా. దాదాపు 800 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కిడ్నీ సెంటర్ మళ్ళీ సపరేట్గా, రిసోర్ట్ కిడ్నీ సెంటర్ మళ్ళీ సపరేట్గా 80 కోట్లతో పాత జబ్బున్న వాళ్ళు ఫ్రీగా చేసేదాన్ని. హెల్త్ క్లీనింగు, ఆరోగ్యశ్రీ, జగనన్న సురక్ష. జగనన్న సురక్ష అనేది మీరందరూ చూసుంటారు. ప్రతి ఇంటికి పోయి ఆ ఇంట్లో ఏ పేదవాడైనా ఏ జబ్బుతో ఉన్నాడో ఆ జబ్బుకు మనం చేసే ట్రీట్మెంట్ కరెక్టా కాదా అని రిపోర్ట్ తయారు చేసి డేటా తయారు చేయమని అన్వేషణ చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇన్ని కార్యక్రమాలు పేదల కోసం చేస్తే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా లేదా? కావాలంటారు. గతంలో ఏ ముఖ్యమంత్రి ఇంత శ్రద్ధ చూడట్లా ప్రజల మీద, అందుకని ఖచ్చితంగా కావాలంటారు.
ఖచ్చితంగా తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలనేది ప్రజల యొక్క నిర్ణయం. కాబోయే ముఖ్యమంత్రి కూడా ఆయనే. విమర్శించే వాళ్ళు కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఇన్ని పథకాలు ఇంత పేదల కోసం సహాయం చేసిన వ్యక్తి ఉన్నాడా అనేది నిద్రపోత ఒకసారి ఆలోచిస్తే ఉదయాన్నే వచ్చి మాట్లాడితే బొంకులు కాడు. ఈ ముఖ్యమంత్రికి ఎగనెస్ట్గా టీ బొంకులు కాడు మాట్లాడడానికి ఒక బ్యాచ్ని తయారు చేసి ఇది ఓమో ఇది నిజం అనుకుంటాం. నిజం అది కాదు, ఇది నిజం. పేపర్లో వస్తే చదువుతారు, కొంతమంది చదవరు. కానీ పార్టీ ఈ కార్యక్రమాన్ని జనంలోకి తీసుకుపోవాల్సిన బాధ్యత పార్టీకి ఉంది, పార్టీ కేడర్కు ఉంది, రాజశేఖర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అభిమానులకు ఉంది. మీ ద్వారా వారందరికీ చెప్తున్నా, ఎవరైనా జగన్మోహన్ రెడ్డి అభిమానులు బొంకులు కాడుంటే ఇటువంటి ప్రచారం చేసే వాళ్ళకి ఆన్సర్ ఇచ్చి చెప్పండి. మీరు ఎప్పుడైనా ఇటువంటి కార్యక్రమాలు ప్రజల కోసం చేసి ఉంటే ఒకటి చెప్పమానండి, దాన్ని మనం ఒప్పుకుంటాం. చేసింటే ఒప్పుకోవాల్సిన ఎవరైనా. రాజశేఖర్ రెడ్డి 2 పథకాలు ఈయన ప్రక్షాళన చేస్తున్నాడు, మార్పు దిశగా అది విద్యని వైద్యాన్ని ప్రక్షాళన చేస్తున్నాడు. ప్రక్షాళన చేసి పేదలను ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దాలనే ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అందుకే తిరిగి ఆయన ముఖ్యమంత్రి కావాలని అందరూ కూడా ప్రజలు కూడా మధ్యవర్తిలో ఉన్న అటు ఇటు కాకుండా ఉన్న ఓటర్స్ని కూడా ఆలోచించమని చెప్తారు.